రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు ప్రకాష్. మా ఊరు వచ్చేసి షౌకత్పల్లి, నిజాంపేట మండలం, డిస్టిక్ మెదక్. మేము గత పది సంవత్సరాల నుంచి Pioneer double three zero two అనే రకం వేస్తున్నాము. ఫస్ట్ మొదట మేము నమ్మలేదు, కానీ మా మేము ఇట్లా ఫర్టిలైజర్ షాప్కి వెళ్తే అతను చెప్పాడు, ఇక్కడ పయనీర్ కంపెనీ వాళ్ళది ఒకసారి వేసి చూడండి బాగుంటుందని చెప్తే పయనీర్ కంపెనీ వాళ్ళకు ఒకసారి అప్రోచ్ అయ్యాము. అప్రోచ్ అయితే వాళ్ళు ఖాళీ మాకు జస్ట్ ఒక హాఫ్ ఏకర్ వరకు మా విత్తనాలు ఇచ్చారు. సో హాఫ్ ఏకర్ వరకు వేసాము. సో అప్పుడు మాకు దిగుబడి బాగా అనిపించింది. ఆ నెక్స్ట్ సీజన్ నుంచి మేము కంప్లీట్ పయనీర్ మాత్రమే వేయడం అలవాటు పడ్డాము. ప్రతి ఎకరానికి నలభై నుండి నలభై ఐదు <clears throat> క్వింటాల దిగుబడి వస్తుంది. కంకి వచ్చేసి మనకు అన్నీ నార్మల్గా ఒకే సైజు ఉంటుంది. ప్రతి వరుసలో దగ్గర దగ్గర ఇక్కడ పదహారు నుండి ఇరవై వరుసలు వస్తాయి. ప్రతి ఒక్కొక్క వరుసకు దగ్గర దగ్గర నలభైకి నుండి యాభై గింజల వరకు వస్తున్నాయి. Pioneer double three zero two వచ్చేసి ఏంటంటే మనకు తక్కువ రోజుల్లో ది పంట వచ్చేస్తుంది. మనం పంట వేసినప్పుడు మంచి కేర్ తీసుకుంటే దగ్గర దగ్గర వేర్లు అనేది దగ్గర దగ్గర హాఫ్ హాఫ్ అర్ధ గజం వరకు లోపలికి వెళ్తాయి. సో ఎట్లాంటి ఎంత పెద్ద వర్షం పడ్డా, ఎంత మంచి గాలి వీచినా కానీ స్ట్రాంగ్గా నిలబడుతుంది. సో మనకు ఎటువంటి నష్టం అనేది చాలా తక్కువ వస్తుంది. పెట్టుబడి చేసేది బరాబరే. వేరే వేరే సీడ్ వేయడం వల్ల మనకు పయనీర్ పయనీర్ దాంతో దిగుబడి అయితే రాదు. నేనైతే నేను చూడలేదు నేను వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి. సో మనకి ఇంకోటి ఏంటంటే ఈ కంకి అనేది కంప్లీట్ కింది నుంచి మీది వరకు మొత్తం గింజలే ఉంటాయి, ఎక్కడ కూడా ఇది వెళ్ళదు. ఒకవేళ మనకి గింజలు ఒలిపిడి శాతం తీసి చూస్తే బెండ్ అనేది చాలా సన్నగా ఉంటుంది. మేమనేది మేము దగ్గర దగ్గర రెండు నుంచి మూడు ఎకరాలు ఇస్తుంటే దగ్గర దగ్గర నూట ముప్పై నుండి నూట యాభై క్వింటాల వరకు దిగుబడి తీస్తున్నాం. కంప్లీట్ మా ఫ్యామిలీ నుంచి మేము ఫస్ట్ మా విలేజ్లో మేము పయనీర్ వేయడం మొదలుపెట్టాము. ఇప్పుడు మా విలేజ్ కంప్లీట్ సరౌండింగ్స్ ఏ విలేజ్కి వెళ్ళినా కానీ కంప్లీట్ పయనీర్ తప్పితే వేరే హైబ్రిడ్ అనేది వెయ్యం మేము. సో రైతు సోదరులందరికీ మనవి ఏంటంటే పయనీర్ పంట వేసుకోండి, మంచి దిగుబడి సాధించండి. Thank you.